హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hema's diary telugu అండి. ఈరోజు అయితే మన ఛానల్లో మీషో నుంచి అయితే నేను కొన్ని శారీస్ని అయితే తీసుకున్నాను. అవి మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఏ విధంగా ఉన్నదన్నది కూడా కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ రెండు సారీస్ సేమ్ ఒకలాగే ఉంటాయండి, కలర్స్ మాత్రమే వేరు. ఒకటి వచ్చేసి డార్క్ వైన్, ఇంకోటి వచ్చేసి yellow కలర్. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ డార్క్ వైన్ కలర్ వచ్చేసి చాలా బాగుందండి శారీ మాత్రం. కెమెరాలో కన్నా డైరెక్ట్గా అయితే చాలా బాగుంది, బ్యూటిఫుల్గా. ఈ వర్క్ వచ్చేసి మొత్తం చమ్కీ వర్క్ అని వచ్చింది. ఇది వచ్చేసి లీఫ్ డిజైన్ అన్నమాట. చాలా బాగుందండి. ఫుల్ బ్లౌజ్ మొత్తానికి వస్తుంది. బ్లౌజ్ పీస్ కూడా చాలా పెద్దగానే వచ్చింది. మనకి నచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మనకి 650 పడిందండి. ప్యూర్ జార్జెట్ అన్నమాట. క్లాత్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. స్మూత్గా లైట్ వెయిట్గా ఉంది క్లాత్ మొత్తం. సారీ మొత్తం ప్లెయిన్ వచ్చిందండి. కట్ వర్క్ డిజైన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా, ఈ విధంగా అయితే కట్ వర్క్ అయితే ఇచ్చారు. సారీ మొత్తం ప్లెయినే, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా దాని Code అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, కావాలంటే చెక్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి yellow కలర్ అనమాట. ఈ yellow కలర్ శారీ కూడా చాలా బాగా నచ్చిందండి నాకు. ఇది కూడా సేమ్ డిజైన్, అదే ఆ లీఫ్ డిజైన్ వచ్చింది కదా, సేమ్ థ్రెడ్ వర్క్ కాంబినేషన్ కూడా అదే అనమాట. ఇందులో మీకు ఏ శారీ నచ్చిందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ రెండు శారీస్ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ ఇంకా చాలా రకాలైన కలర్స్ ఉన్నాయి మీషోలో. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ 650 పడిందండి. క్లాత్ అయితే చాలా బాగున్నాయి శారీస్ రెండున. ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మంచి వీడియో అయితే.